అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ 2 25వ భాగం. రచయిత వనజ గారు. గాయత్రి సెంటిమెంట్ పండించాలని చూసినా కూడా జాహ్నవి ముందు నువ్వు నాతో ఇదే మాట్లాడాలనుకున్నావా? అయితే నాకు వినే ఇంట్రెస్ట్ లేదు, నన్ను వదిలేయ్. నీ మొగుడు మంచోడు కాదని ముందుగా ఏమైనా చెప్పాలని చూస్తే మాత్రం ఆయన కంటే ముందు నేనే చంపేస్తాను. మమ్మీ, నా లైఫ్ ఇలా అయిపోయింది, నన్ను ఇలా ఉండని. మేబీ నువ్వు చేసిన పాపాలే ఏమో నన్ను ఇలా చుట్టుకొని నా బిడ్డను నాకు నా చేతిలోకి తీసుకోకుండానే దూరం అయిపోయి ఇక జీవితంలో తల్లిని కాలేనంత శిక్ష నాతో వేశాయి. నేను ఇప్పుడు కేవలం ప్రశాంతంగా మాత్రమే ఉండాలనుకుంటున్నాను. నాకు ఇంకా ఏ బుద్ధులు ఏ ఇది అవసరం లేదని జాహ్నవి ముఖం మీద చెప్పడంతో మూతి తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది గాయత్రి. మధ్యాహ్నం టైం ఒకటవుతూ ఉండగా అందరూ హాల్లోని డైనింగ్ టేబుల్ మీద సమావేశమయ్యారు. అజిత్, జాహ్నవి, కశ్యప్, మానసి, ఈశ్వరి, కౌసల్య, అయాన్, గాయత్రి, సుబ్బు సండే అని ఏదో ఒక రకం నాన్ వెజ్ చేసుకుని మనిషికి బ్రతకాలి కాబట్టి తినాలన్న ఇదితో నాలుగు ముద్దలు తినేసి అందరూ హ్యాండ్ వాష్ చేసుకుని హాల్లో సెటిల్ అయితే కాసేపు ఆ మాట ఈ మాట చెప్పుకొని ఆ మధ్యాహ్నాన్ని ముగించారు అయోధ్య ఇంటి ప్రజలు. కౌసల్య మాత్రం అజిత్ దగ్గరికి వెళ్ళి నాకొకసారి జానకిని ఆ పిల్లల్ని చూడాలని ఉంది, ఇంకోసారి వీలవుతుందని కౌసల్య చాలా దీనంగా అడుగుతూ ఉండడంతో ఈ వయసులో ఈవిడికి ఈ శిక్ష ఏంటి భగవంతుడా అని అనుకున్న అజిత్ కుదరదని గట్టిగా కౌసల్య ముఖం చూసి చెప్పలేక ప్రయత్నిస్తానండి, కానీ మీరు మాత్రం మళ్ళీ ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు, తను కేవలం మన జానకి లాగానే ఉంది అంతే, జానకినో కాదో ఇంకా కన్ఫర్మ్ కాలేదని చెప్పడంతో సరే అన్నట్లుగా తల ఊపి ఇక తర్వాత అడగాలనుకున్న ప్రశ్న అడిగినా కూడా అజిత్ నుంచి ఎటువంటి సమాధానం రాదని తెలిసి కౌసల్య సైలెంట్గా వెళ్ళిపోయారు. సోమవారం పొద్దున్నే ముగ్గురు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు హడావుడిగా రెడీ అవుతూ ఉంటే మిత్రానంద స్వామి దగ్గరే ఉన్న చిన్నస్వామి ఎవరికీ చెప్పకుండా అయోధ్య రావడంతో అందరూ కాసేపు ఆయనకు సేవలు చేయడానికి హంగామా చేశారు. కౌసల్య ఆయనకి నమస్కారం చేసి మర్యాదలు చేస్తూ ఉంటే స్వామిగారు మీకు ఒక విషయం చెప్పమన్నారమ్మా అని ఆయన కూడా అంతే వినయంగా అన్నారు. ఏంటని అడిగిన కౌసల్యకి కశ్యప్ మానసీలను చూపిస్తూ వీళ్ళిద్దరికీ ఇంకో 10 రోజుల్లో వివాహ ముహూర్తం పెట్టారు స్వామిగారు. ఆ సమయానికి వీళ్ళకి పెళ్లి జరగాలని ఆయన చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా షాక్ అయ్యారు. కానీ వాళ్ళందరిలో కౌసల్యని ముందుగా తేరుకుంటూ అన్నీ స్వామివారికి తెలుసు, అందుకే ఇంకా ఆలస్యం చేయడం అవసరం లేదు అని ఆయన చెప్పిన ముహూర్తానికే వీళ్ళిద్దరు పెళ్ళి చేసేద్దామని కొంచెం ఆ ఇంటి పెద్దగా కౌసల్య చెప్పడంతో కశ్యప్ వెంటనే వద్దని అనేశాడు. మానసికి జరగాలని ఉన్నా కూడా కశ్యప్ నిర్ణయాన్ని కాదనడం ఇష్టం లేక మౌనంగా తలదించుకునింది. ఎందుకు వద్దురా, నీకిప్పుడే పెళ్ళి, మీ నిశ్చితార్థం అయ్యి 2 సంవత్సరాల పైనే అవుతోంది. నీకు అది అర్థమవుతుందా అని కౌసల్య గట్టిగా అడగటంతో నాకు అన్నీ తెలుస్తూనే ఉన్నాయి ఆంటీ, కానీ నా ఫ్రెండ్ సంతోషంగా లేనిది నేను ఉండలేను కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి ఒక చోట సంతోషంగా ఉన్నప్పుడే నా పెళ్లి జరగాలి. అంతవరకు అది 2 ఏళ్ళైనా 3 ఏళ్ళైనా 5, 10 ఎన్ని సంవత్సరాలైనా సరే నేను వెయిట్ చేయగలను. నా కోసం నన్ను ప్రేమించే అమ్మాయి అయితే మానసి కూడా వెయిట్ చేస్తుంది. లేదంటే జీవితాంతం ఇలా ఒకరికెదురుగా ఒకరం నిండిపోతాం అంతే అని కశ్యప్ తెగేసి చెప్పడంతో కౌసల్య మానసి వైపు చూసి నువ్వన్నా చెప్పమ్మా వాడికి అని అడగటంతో వద్దు పెద్దమ్మ, కశ్యప్ నిర్ణయమే నా నిర్ణయం. అన్నయ్య వదినలు అందరూ సంతోషంగా ఉన్న తర్వాతే మా పెళ్ళి జరుగుతుంది. అంతవరకు ఇలా చూసుకుంటూ అయినా బ్రతికేయగలమని మను చెప్పడంతో ఇద్దరికి ఇద్దరే సరిపోయారు అని తల పట్టుకుంది కౌసల్య. చెప్తే అర్థం చేసుకోకుండా అని అనుకుంటూ ఆదివారం ఏం జరిగిందో చూసాం కదా, ఇంకా అని సమకూరడానికి ఎన్ని రోజులు పడుతుంది అనుకుంటున్నావు కశ్యప్? ఏమో కనీసం నీ పెళ్లిలో అయినా అందరం కలవచ్చేమో, అది నువ్వు ఎలా చెప్తావని గట్టిగా చెప్పడంతో ఏమో ఆంటీ నాకు కరెక్ట్ అనిపించడం లేదని కశ్యప్ అంటే అయాన్ అజిత్ ఇద్దరు అన్నీ కంప్లీట్గా కశ్యప్ ఇష్టానికి వదిలేసి సైలెంట్ అయిపోయారు. అజిత్ పక్కన కూర్చొని ఉన్న జాహ్నవి మెల్లిగా అతనికి మాత్రమే వినపడేటట్టుగా మీరైనా కశ్యప్కి చెప్పొచ్చు కదా అని అనడంతో ఎవరి లైఫ్ వాళ్ళిష్టం జాహ్నవి, ఒకరు చెప్తే చేస్తే అది ఫోర్స్గా చేయించినట్టే అవుతుంది, ఎప్పుడు హ్యాపీగా ఉండరని చెప్పాడు అజిత్. దాంతో ఇంకా జాహ్నవి కూడా సైలెంట్ అయిపోయింది. అయాన్ తనకు వచ్చిన ఫోన్ కాల్ని తీసుకుని వెళ్ళి కశ్యప్కి ఇచ్చాడు. నువ్వే మాట్లాడని చెప్పి పక్కకు వెళ్ళాడు అయాన్. అటువైపు వాళ్ళు చెప్పింది విని ఇప్పుడే వస్తానంటూ కాస్త గార్డెన్లోకి వెళ్ళాడు. కాసేపు ఫోన్ కాల్లో ఏం మాట్లాడాడో తెలియదు కానీ 10 నిమిషాలకి కొంచెం ప్రశాంతమైన ఫేస్తో ఇంట్లోకి వచ్చి సరే పెద్దమ్మ మీ ఇష్టం, నాకు సంతోషమే కదా నాకు పెళ్లి జరిగితే అని కౌశల్యని అడగటంతో నాకు అది ఎంతగానో నువ్వు కూడా అంతే అని కదరా అని సంతోషంగా నువ్వు ఉంటే నాకు కూడా చూడాలని ఉంది అని ఆవిడ కశ్యప్ చెంపలు పట్టుకుని మరీ చెప్పడంతో సరే మీ ఇష్టం ఆంటీ, నేను అలాగే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు కశ్యప్. మను దగ్గరికి వచ్చి కూడా ఆమె చేతులు పట్టుకొని నీకు ఇక్కడ ఎప్పుడో స్థానం ఇచ్చేశానురా, కాకపోతే ఎప్పటికీ అభి తర్వాతే నువ్వు, అది మాత్రం గుర్తుపెట్టుకో, 10 రోజుల్లో మన పెళ్లి జరుగుతుంది ఓకేనా నీకు అని కశ్యప్ అడగగానే కన్నీళ్లతో నవ్వుతూ తల ఊపింది మానసి. అయితే మళ్ళీ అయోధ్యలో పెళ్లి బాజాలు మోగబోతున్నాయా అని అయాన్ అడుగుతుంటే అసలు ఎప్పుడు మోగాయనగా అని అన్నాడు అజిత్. అదేంటి అభిరామ్ మ్యారేజ్ జరిగింది, ఆ తర్వాత మీ పెళ్లి జరిగిందని అయాన్ అడిగితే అంత లేదు, అక్కడ అభిరామ్ జానకి కూడా ఇంట్లో చెప్పకుండానే పెళ్లి చేసుకున్నారు. జాహ్నవికి ఎలా పెళ్లి జరిగిందో నీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు ఫస్ట్ పెళ్లి ఆఫ్టర్ మెనీ లైక్ 25 years తర్వాత జరగబోతోంది కశ్యప్ మానసీల పెళ్లి అని అజిత్ అనడంతో ఓ గాడ్ అని అనుకున్నాడు అయాన్. అన్నయ్య ప్లీజ్ నాకు అభిరామ్ జానకిల లవ్ స్టోరీ అలా వాళ్ళ పెళ్ళి ఎలా జరిగిందో చెప్పవా అని అయాన్ అజిత్ను అడుగుతూ ఉంటే అందరి వైపు చూస్తూ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తున్న చిన్నస్వామి మరైతే మీకు మీకు ఆ ముహూర్తం ఖాయం కదా. ఆ రోజు మిత్రానంద స్వామి గారి ఆజ్ఞ ప్రకారం నేనే వచ్చి పెళ్ళి జరిపిస్తాను. మీ అందరికీ సమ్మతమే కదా అని ఆయన అడగటంతో తప్పకుండా స్వామిగారు అని చెప్పిన కౌసల్య కొన్ని పళ్ళు తీసుకుని వచ్చి ఆయనకు ఇచ్చింది. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కువసేపు ఆయన ఉండరు కనుక ఆ పళ్ళు తీసుకుని వెళ్ళొస్తానమ్మా అంటూ ఇక నుండి అయోధ్యకి పూర్వ వైభవం రాబోతుందని నిత్యానంద స్వామి గారు చెప్పమన్నారమ్మా అని ఆవిడకి మాత్రమే వినిపించేలాగా చెప్పేసి సెలవు తీసుకుని వెళ్ళిపోయారు చిన్నస్వామి వారు. అజిత్, కౌసల్య, జాహ్నవి, కశ్యప్ ఆయన్ని గేట్ వరకు తోడు వెళ్ళి ఆయనని సాగనంపిన తర్వాత అట్నుంచి అటే ఆఫీస్కి టైం అవుతుందని వెళ్ళిపోయారు ముగ్గురు. కౌసల్య లోపలికి వెళ్ళిపోతే ఆ జర్నీ మొత్తంలో అయాన్ ఒకటే గోల పెట్టాడు అభిరామ్ జానకిల లవ్ స్టోరీని చెప్పమని. ఇప్పుడు వాళ్ళ లవ్ స్టోరీ గురించి మీకెందుకురా, నాకైతే జానకి వైపు నుంచి మాత్రమే తెలుసు, కశ్యప్ నడుగు అని అజిత్ అంటే కశ్యప్ కూడా నాకు అభి వైపు నుంచి మాత్రమే తెలుసు అని చెప్పాడు. అరే ఎందుకు ఈ కన్ఫ్యూషన్, ఇద్దరూ కలిసి అసలు ఏం జరిగిందో చెప్పండి అని అడుగుతూ క్యూరియస్గా ఇద్దరి ఫేసుల్ని మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు అయాన్. అందరూ సీరియస్గా ఉంటే బాగుండదు కాబట్టి అయాన్ని కొంచెం యాక్టివ్ పర్సన్ లాగా చేంజ్ చేశాను. మీకేమీ ప్రాబ్లం లేదని అనుకుంటున్నాను. ఫాస్ట్గా పరిగెత్తినా కూడా కొంచెం వాళ్ళని రీచ్ కాలేని ఏఆర్ ఎగ్జిట్ నుంచి తన కార్ని స్టార్ట్ చేసేలోపు సీత వచ్చి పక్కన కూర్చుంటే బాబుని తీసుకెళ్లిన వల్ల కారు నామరూపం లేకుండా కూడా పోయింది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అంటూ ఆలోచిస్తూ కార్ని ముందుకు పోనించాడు ఏఆర్. నాకు భయంగా ఉంది, ఆదిత్యని వాళ్ళు ఏమైనా చేస్తారేమో అని సీత కంగారుగా అంటుంటే ఇంకోసారి నా కంఠంలో ప్రాణం ఉండగా నా వాళ్ళ మీద ఎవరిని చెయ్యి వేయనివ్వను అని చెప్పి స్పీడ్గా నడుపుతూ వెళ్ళాడు కార్ని. కానీ అక్కడ తను చూసిన కార్ నెంబర్ కనిపించకపోవడంతో షిట్ అని అనుకుంటూ స్టీరింగ్ మీద గట్టిగా కొట్టి ఒక్కసారిగా కళ్ళు మూసుకొని ఆలోచించాడు ఏఆర్. మైండ్లోకి ఏదో వెంటనే స్ట్రైక్ అవ్వడంతో మళ్ళీ వెనక్కి పోనిచ్చి కార్ని ఇంకో వైపుకి చాలా అంటే చాలా ఫాస్ట్గా దూసుకుపోయాడు. 10 నిమిషాల్లోనే తను చూసిన కార్ కనిపించడంతో అది కాస్త ట్రాఫిక్లో ఆగి ఉండడంతో మిగతా వెహికల్ మధ్యలో నుండి హార్న్ కొట్టుకుంటూ ఆ కార్ దగ్గరికి వెళ్ళిన ఏఆర్ ఇంకా దిగుదాం అనుకునే లోపే గ్రీన్ లైట్ వెలిగి ముందున్న కిడ్నాపర్స్ కార్ వేగం అందుకుంటే ఏఆర్ కూడా మళ్ళీ కార్ని స్టార్ట్ చేశాడు. ట్రాఫిక్ సిగ్నల్స్ పడడం వీళ్ళకి ఒక ప్లస్ పాయింట్ అనే అనుకోవాలి. ముందున్న kidnappers car city outer ring road వైపు వెళ్ళడంతో ఏఆర్ అనుమానంగానే వాళ్ళ వెనుక వెళ్ళాడు. అతను ఓవర్కమ్ చేయకపోవడానికి రీజన్ అది మొత్తం కూడా క్రౌడీ ఏరియా కాబట్టి వాళ్ళు తప్పించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర చాలా ఖాళీ ప్లేస్, అలాగే ఒక పాతపడిన ఇల్లు కూడా ఉండడంతో కారులో ఉన్న మొత్తం నలుగురు కిడ్నాపర్లు తీసుకుని అందులోకి వెళ్ళాడు బాబుని. కార్ వాళ్ళ వెనకే పార్క్ చేసిన ఏఆర్ సీతని ఆద్యని మీరు ఇక్కడే ఉండండి, నేను ఆదిత్యని తీసుకుని వస్తానని చెప్పడంతో లేదు నేను కూడా వస్తానని సీత అంటే వద్దు ఆదిత్య కోసం, లేదా నా వల్ల మిమ్మల్ని ఏమైనా వాళ్ళు గాయపరిచే అవకాశం ఉంది, నేను రిస్క్ తీసుకోలేనని చెప్పడంతో సరే అని అంది. కానీ భయంగా టెన్షన్గా కారులోని కూర్చుంది. ఆ పాడుబడిన ఇంట్లోకి వెళ్ళిన ఏఆర్ చిన్న బాబుని చిన్న చైర్ కట్టేసి ఎవరికో ఫోన్ చేయడానికి మొత్తంగా ఉన్న నలుగురిలో ఒకరి మీద ఒకరు వెళ్తూ ఉండగా వారి మీద నుంచి కాలుతో గట్టిగా తన్నాడు ఏఆర్.
దాంతో ముందు పడిన వాడు ఎవరు అన్నట్టుగా చూస్తూ ఉంటే అక్కడ కాలరుద్రుడిలా కనపడిన ఏఆర్ని చూసి ఒక్కొక్కరు గుటకలు మింగుతూ చేతిలో ఉన్న ఫోన్ వదిలేశారు. బాబు కాపలాగా కూర్చున్న వాడి చెయ్యి పట్టి వెనక్కి విరిచేస్తూ, మర్యాదగా నిజం చెప్పండి, ఎవరు మిమ్మల్ని పంపించింది ఎవరు అని ఏఆర్ అడుగుతుంటే తీసుకున్న డబ్బులకి న్యాయం చెయ్యాలని అనుకున్నారో ఏమో నలుగురిలో ఒకరు కూడా నోరు తెరవరు. కానీ ఫుల్లుగా భయపడుతూ ఒకడైతే ప్యాంట్ కూడా తడుపుకున్నాడు. సరే చెప్పరు కదా, మిమ్మల్ని ఇలా కాకుండా ఏ పార్ట్లుగా ఆ పార్ట్లుగా చేసి పార్సిల్ చేసి ఏ బీహార్కో ఒరిస్సాకో పార్సిల్ చేస్తాను, అప్పుడు మీరు చెప్పకపోయినా నాకు ఇష్టం లేదు అంటూ నిర్దాక్షిణ్యంగా పట్టుకున్న చేయి పూర్తిగా మెలితిప్పడంతో ఏకంగా భుజం దగ్గర ఉన్న ఎముక విరిగి వాడి చేయి లూజ్గా వేలాడుతూ ఉంది. దాంతో భయపడిన ముగ్గురు సార్ సార్ ప్లీజ్ మమ్మల్ని కొట్టకండి, కావాలంటే మీ బాబుని మీరు తీసుకువెళ్ళండి ప్లీజ్ సార్ అని ముగ్గురు కాళ్ళు పట్టుకుంటే ఏఆర్ మాత్రం చైర్లో కూర్చొని కొంచెం కూడా భయం లేకుండా వీళ్ళనే చూస్తున్న ఆదిత్య వైపు చూసి చిన్నగా నవ్వి, వాడు భయపడి ఉంటే నిజంగానే మిమ్మల్ని వదిలేసి నేను నా కొడుకుని మాత్రమే తీసుకువెళ్ళడానికి, కానీ వాడి మైండ్లో అసలు భయం అనేది లేదు కాబట్టి ఇప్పుడు నేను వాడిని తీసుకువెళ్ళే పని విరమించుకుంటున్నాను. మర్యాదగా మిమ్మల్ని ఎవరు పంపించారో చెప్పండి, లేకుంటే మీ ఇష్టం అన్నట్టుగా ఏఆర్ తన చేతుల్ని విరుచుకుంటూ ఉంటే, ప్లీజ్ సార్ అది మాత్రం మేము చెప్పలేము, కావాలంటే మీ బాబుని మీరు తీసుకెళ్ళిపోండి, మమ్మల్ని కొట్టండి, కానీ మేము చెప్పము అన్నట్టు వాళ్ళు భయపడుతూనే అతనికి చెప్తూ ఉంటే ఏఆర్ కాళ్ళు పట్టుకొని వాళ్ళు బ్రతిమలాడుతూ ఉంటే అలాగే కనికరం లేకుండా చూస్తూ ఉన్నాడు ఏఆర్. ఎప్పుడెప్పుడు వాళ్ళు చెప్పే పేరు విందామా అని ఏఆర్ ఎదురు చూస్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళి అరగంట అయినా కూడా ఇంకా ఈయనేంటి బయటికి రాలేదు, ఏమైనా జరిగిందా కొంపదీసి, వాళ్ళేమైనా ఆదిత్యని గాయపరిచి ఉంటారా, ఈయననేమైనా కొట్టారా అన్న ఊహ తలుచుకోవడానికే భయమేసేసరికి సీతకి ఒళ్ళంతా కూడా చెమటలు పడితే ఆద్యని అలాగే ఎత్తుకొని పాతింట్లోకి వెళ్ళింది. ఏఆర్ అసలు వదిలిపెట్టేలా లేడనుకున్న ముగ్గురులో ఒకడు కాలు పట్టుకుని వెనక్కి వెనక్కి వెళ్ళి అక్కడ ఉన్న ఒక రాడ్ చేతిలోకి తీసుకున్నాడు. వాడికి ఏఆర్ నిలబడిన చోటికి మధ్యలో నుండి లోపలికి వస్తున్న సీత ఆ రౌడీ అలా పట్టుకోవడం చూసి సార్ అని అడ్డం వచ్చి ఏఆర్ని పిలవబోయే లోపే కుప్పకూలిపోయింది సీత. ఎందుకంటే ఆ రౌడీ విసిరిన రాడ్డు సీత తలకి వెనుక భాగానికే తగిలింది. ఆమె అరుపుతో కళ్ళు చెదిరిన ఏఆర్ వెళ్ళి సీతను పట్టుకునే లోపే ముగ్గురు రౌడీలు పారిపోయారు అక్కడి నుంచి. వెంటనే ఆదిత్య కట్లు విప్పేసి పిల్లలిద్దరిని కూడా తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేశాడు సీతని ఏఆర్. చిన్న గాయమే అని డాక్టర్ చెప్తున్నారు, కానీ స్పృహలో లేని ఆమెకి పిల్లలిద్దరిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని సీత చేతిని తన చేతుల్లో బిగించి ఆమె మూసిన కళ్ళల్లోకే చూస్తూ ఉన్నాడు ఏఆర్. జ్వాల అంటూ అభి పిలిచే వరకు వర్క్ చేయకుండా ఆలోచిస్తూనే ఉంది జ్వాల. ఏ విషయం గురించి అంతగా వర్క్ కూడా పక్కన పెట్టి ఆలోచిస్తున్నావు అని అభి అడిగితే, ఏం లేదు నేను ఇప్పుడే వస్తాను పని పర్సనల్ రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని కాసేపు అలా పడుకుంది. ఇంతకేమై ఉంటుంది? బాబుని వాళ్ళు తీసుకొచ్చేసారా లేదా? సీత ఏమైనా ఆపగలిగిందా? ఇక అది కాకపోతే ఏఆర్ ఏమైనా ఏమైనా ఆపగలిగాడా అని అంటూ తలుచుకోగానే జ్వాలకి ఒళ్ళంతా కూడా ముచ్చెమటలు పట్టేశాయి. అసలు ఈ వేస్ట్ ఫెలోస్ ఇంత డబ్బులు తీసుకుని కూడా చెప్పిన పని ఏదీ కూడా సరిగ్గా చేయరు కదా అని తిట్టుకుంటూ ఉంది జ్వాల. కథ కొనసాగుతుంది. మరి కశ్యప్ మానసిల పెళ్ళి ఇన్నాళ్ళకి జరుగుతుంది. ఈ పెళ్లితో అయోధ్యలో మళ్ళీ సంతోషం వెల్లివిరుస్తుందా? అభి జానకిలు తిరిగి కలుస్తారా? అసలు సీత గురించి తెలిసిన ఏ నిజం మేరీ దాచిపెట్టింది? మరి ఏఆర్ ఆ నిజమేంటో తెలుసుకుంటాడా? మరో పక్క సీతకి ఎలాంటి ప్రమాదం లేదని చెప్తున్నా కూడా ఏఆర్ ఎందుకు అంతలా భయపడుతున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you so much for watching.